నేషనల్ గార్డ్స్ దాడిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఓ మృగం నేషనల్ గార్డ్స్పై దాడి చేసిందని, దీనికి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని వార్నింగ్ ఇచ్చాడు. వాషింగ్టన్ డీసీలో అదనంగా ఐదు వందల మంది నేషనల్ గార్డ్స్ మోహరించారు. ఆఫ్ఘనిస్తాన్ పౌరులకు వీసాల మంజూరును అమెరికా నిలిపివేసింది. తమ దేశస్తుల భద్రతే ముఖ్యమని ఇమిగ్రేషన్ శాఖ తెలిపింది. నేషనల్ గార్డ్స్ దాడిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఓ మృగం నేషనల్ గార్డ్స్పై దాడి చేసిందని, దీనికి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని వార్నింగ్ ఇచ్చాడు. వాషింగ్టన్ డీసీలో అదనంగా ఐదు వందల మంది నేషనల్ గార్డ్స్ మోహరించారు. ఆఫ్ఘనిస్తాన్ పౌరులకు వీసాల మంజూరును అమెరికా నిలిపివేసింది. తమ దేశస్తుల భద్రతే ముఖ్యమని ఇమిగ్రేషన్ శాఖ తెలిపింది.